రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిన కారణంగా దెబ్బతిన్న రోడ్ల మరమ్మతులకు అత్యవసరంగా 270 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం మంజూరు చేస్తుందని పెందుర్తి ఎమ్మెల్యే పెంచికల రమేష్ బాబు వెల్లడించారు. సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో శనివారం ఏర్పాటు చేసిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా శాఖపరమైన చర్చ నిర్వహించిన ఎమ్మెల్యే అధికారులకు హెచ్చరికలు చేశారు.
సబ్బవరం మండలంలో సర్వసభ్య సమావేశం జరిగింది. వర్షాకాలం స్టార్ట్ అయింది, రైతుల అవసరాలు స్టార్ట్ అయ్యాయి. హెల్త్ పరంగా కానీ, విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూలు కానీ, తాగునీరు, సాగునీరు, పవరు, R&B, Panchayati Raj, రోడ్లు కానీ, ఇవన్నిటి మీద కూడా సుదీర్ఘంగా రివ్యూ చేసుకోవడం జరిగింది. అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, హౌసింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ప్రజల అవసరాలు తీర్చే విధంగా పరిపాలన ఉండబోతా ఉందని చెప్పి కూడా అధికారులందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ మీటింగ్లో చెప్పాం, మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులుగా గౌరవించి ప్రజల అవసరాలు తీర్చే దాంట్లో అలు పెరగకుండా కష్టపడాలి అని చెప్పి మనం చేశాం. తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం.